హర హర మహాదేవ శంభో శివశంకర.
కాకతీయుల కాలం నాటి శివలింగము, సర్వతోభద్రమండలి, శ్రీచక్రము.
హర హర మహాదేవ శంభో శివశంకర. హర హర మహాదేవ శంభో శివశంకర. ఈరోజు మనం గోదావరి నది తీరంలోని 1000 సంవత్సరాల క్రితం నాటి శివాలయంలో ఉన్నాం. ఇక్కడ ఇది కాకతీయ రాజులు ప్రతిష్ఠించిన shivalingam అండి. ఇది ఇక్కడ చాలా ప్రత్యేక విశేషాలు ఉన్నాయి. ఈ వీడియో ఫుల్గా స్కిప్ చేయకుండా చూడండి. చాలా విశేషాలను మేము ఈరోజు మీకు తెలియజేయబోతున్నాం.
దేహమున దివ్య తేజమై
హర హర మహాదేవ శంభో శివశంకర.
తుడవై లోకమున వెలుగు నివ్వు దేవా. డమరుక ధ్వనిలో
ఇప్పుడు మనం గోదావరి నది దగ్గరికి వెళ్ళబోతున్నామండి. ఈ ఆలయము గోదావరి నది తీర ప్రాంతంలో ఉంది. మనము గోదావరి నది దగ్గరికి ఎందుకు వెళ్తున్నామంటే ఇక్కడ ఒక విశిష్టత ఉందండి. ఇక్కడ శివలింగానికి 5 సోమవారాలు మనం గోదావరి నదిలో నుంచి ఆ గంగా జలాన్ని తీసుకొని వెళ్ళి ఆ శివుడికి అభిషేకం చేస్తే మన మనసులో ఏమైనా కోరికలు కోరుకుంటే అవి నెరవేరుతాయట అండి. అలాగే ఇంకేంటంటే పెళ్లి కాని వారు ఎవరైనా ఉంటే పెళ్లి కాని వారికి 5 సోమవారాలు వచ్చి ఇక్కడ గోదావరిలోని గంగా జలాన్ని తీసుకెళ్ళి శివునికి అభిషేకం చేయడం వల్ల వాళ్ళకు పెళ్లి కూడా జరిగిందని కొంతమంది చెప్పారు నాకు. అందుకే మనం కూడా ఈరోజు అభిషేకం చేయబోతున్నాం. ఎందుకంటే మన యూట్యూబ్ ఛానల్ కొంచెం రీచ్ ఎక్కువ ఉండాలి, ఎదగాలి అనే కోరికను కోరుకొని నేను కూడా గంగా జలాన్ని శివునికి అభిషేకం చేయబోతున్నాను.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
మనం ఇప్పుడు గోదావరి నదిలో ఉన్నామండి. గంగా జలాన్ని శివునికి అభిషేకం చేయడానికి తీసుకెళ్తున్నాం. మళ్ళీ పోతారా అన్నట్టు? పోసి బండలు.
ఇప్పుడు మనం శివుడికి అభిషేకం చేయడానికి గోదావరి గంగా జలాన్ని తీసుకెళ్ళబోతున్నాం. మేము కొంచెం వాటర్ని మిడిల్లో నుంచి తీసుకోవాలనుకుంటున్నాం, అందుకే పడవలో వెళ్తున్నాం. అన్న అడగగానే సహాయం చేశాడు.
ఓ బ్యాలెన్స్. సారీ.
హర హర మహాదేవ శంభో శివశంకర.
దేహమును దివ్య తేజమై నీలకంఠుడవై లోకమున వెలుగు నివ్వు దేవా. డమరుక ధ్వని లోకాల్ని మేల్కొలిపేలా నాట్యమాడే నాటరాజ స్వరూపమా, కాళభైరవ రూపమున కాలాన్ని జయించిన వాడ శరణు శరణు మహాదేవా. శివ శివ శంకర హర హర మహాదేవ.
జలనీల.
జలీల గోత్రోద్భవస్య ప్రతాపనామధేయస్య సంధ్యానామ్న్యాం శివరామకృష్ణనామధేయస్య శ్రీహానామధేయస్య రాయమల నామధేయస్య లక్ష్మీనామధేయస్య చ కుటుంబస్య గోత్రోద్భవస్య సోళ గోత్రోద్భవస్య
సంధ్య. శివరామకృష్ణ. రాయమల్లు. లక్ష్మి.
నడిపి.
నమస్కారం కరిష్యే.
శాంతి శాంతి శాంతి.
మహాదేవ శంభో శివశంకర. అయ్యగారు, మేము ఈ గోదావరిఖనిలోనే ఉంటామండి. మేము మాకు జనగాంలో కొంతమంది చెప్పారు, ఇక్కడ కాకతీయుల కాలం నాటి ప్రతిష్ఠించిన shivalingam ఉంది, చాలా పవర్ఫుల్, ఇక్కడ ఏం కోరికలు కోరుకున్నా నెరవేరుతాయని చెప్పేసి చెప్పారు. అందుకే మేము గోదావరిఖనిలో ఉంటున్నాం కాబట్టి మన గోదావరిఖనిలో ఎంత మంచి శివుని టెంపుల్ ఉందని తెలుసుకొని మా భక్తులకు చూపిద్దాం అనుకుంటున్నాం. ఈ ఇక్కడ విశేషాలను మీరు మా భక్తులకు కొంచెం తెలియజేయగలరండి.
ఓం నమ శివాయ. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. భక్తమహాశయుల విజ్ఞప్తి, గోదావరి గని జనగామ శివారులోని గోదావరి నది తీర ప్రాంతంలో విశేషమైన కాకతీయుల కాలం నాటి శివలింగము, సర్వతోభద్రమండలి శ్రీచక్రము, shivalingam కలిగిన బ్రహ్మసూత్రం కలిగిన ఏకైక మహిమాన్వితమైన లింగము గోదావరి నది పరివాహక ప్రాంతంలో గలది. గత 4 సంవత్సరం నుంచి ఇక్కడ అర్చకత్వం చేయడం జరుగుతుంది. చాలామంది భక్తులు విశేషమైన ఫలితాలు పొందారు. అలాగే చాలా బ్రహ్మసూత్రం కలిగిన లింగాలకు విశేషమైన పవర్ ఉంటుంది కాబట్టి ప్రతిరోజు అర్చన అభిషేకాలు, మహానైవేద్యము, ధూపదీప నైవేద్యాలతో స్వామివారికి మహాన్యాస రుద్రపూర్వక అభిషేకాలు చేయడం జరుగుతుంది. కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలని కోరుతున్నాము. అలాగే ప్రతి మాసము సంకష్ట చతుర్థి పూజలు విశేషంగా జరుగుతున్నవి. కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఆ స్వామివారిని దర్శించి మీ కోరిన కోరికలు తీర్చుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఇప్పుడు శ్రీచక్రం అన్నారు అమ్మవారిది, ఎక్కడ ఉంటుంది అంటే?
ఇది శ్రీచక్రం. ఇది సర్వతోభద్ర మండలి పానపట్టము.
ఒకసారి ఇదేంటిది స్వామి గారు?
చుట్టూ నవనాగులు ఉంటాయి. ఇది సర్వతోభద్ర మండలి పానపట్టము, చుట్టూ నవనాగులు. దీనికి ఇవి ఒకటి రెండు.
ఆహా, నవనాగులు అంటే ఓకే, నవనాగులు అట్లా ఎన్ని ఉంటాయండి నవనాగులు?
అయితే దీనికి చుట్టూ నాలుగు, ఇక్కడ నాలుగు ఉంటాయి.
ఓకే.
అయితే దీనికి ఏంటంటే విశేషము, ఇది కాలసర్ప దోషాలు, పెళ్లి కాకపోయినా, సంతానం కాకపోయినా, ఎవరైనా కాళహస్తి పోయి పూజ చేసుకోవాలనుకుంటారు. దానికి బదులు ఇక్కడే అన్నీ ఉన్నాయి. గోదావరిలో స్నానం చేసి మనం నీళ్ళు పోస్తే ఈ కోరికలన్నీ నెరవేరుతాయి. దీనిపైన శ్రీచక్రం అమ్మవారు,
శ్రీచక్రం అంటే ఇది అమ్మవారు,
దీనిపైన shivalingam, దీనికి బ్రహ్మసూత్రము.
shivalingam, బ్రహ్మసూత్రం అంటే బ్రహ్మసూత్రం అంటే ఇక్కడ
ఇది బ్రహ్మసూత్రము. ఈ బ్రహ్మసూత్రాలు కలిగిన లింగాలకు విశేషమైన ఫలితం ఉంటుంది. చాలా పవర్ఫుల్ లింగాలు. అందుకోసమే భక్తులు ప్రతిరోజు ఇక్కడ వచ్చి స్వామివారిని దర్శనం చేసుకోవడం జరుగుతుంది. ఇది అతి త్వరలో దీనికి ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ గారు కూడా వచ్చి దర్శనం చేసుకోవడం జరిగింది. అతి త్వరలో దీన్ని కూడా రోడ్డు వేయించడం, ఈ గుడి కట్టియడం చెప్పి ఒప్పుకోవడం జరిగింది. అతి త్వరలో గుడి నిర్మాణం కూడా చేపడుతున్నారని చెప్పి ఆయన చెప్పారు. ఆ భగవంతుడు వారికి, వారి కుటుంబ వారందరికీ పరిపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదించాలని మనసావాచ కర్మను కోరుకుంటున్నాము. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. మహాదేవ శంభో శివశంకర. అయ్యగారు ఇక్కడ కాణిపాక సిద్ధి వినాయకుడు అంటే వినాయకుడు ఉన్నాడు.
చాలా విశేషం అండి. గణానాం త్వా గణపతిగుం ఆవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదః ఆనశృణ్వన్నోతి విశ్రీత సాధనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సకల విఘ్నాలకు సకల గణాలకు అధిపతైన మహాగణపతి ఇక్కడ స్వామివారి అంటే ఎవరో చేసిన గణపతి కాదు, సైకత గణపతి అంటే ఇసుకతో కూడుకున్న గడ్డ కట్టి ఆ స్వామివారి వెలిసిన గణపతి. ఇక్కడ ప్రతి మాసము సంకష్టహర చతుర్థి పూజలు జరుగుతున్నాయి. ఇక్కడ స్వామివారిని నమ్ముకున్న వెంటనే ఎటువంటి విఘ్నాలైనా ఎటువంటి దోషాలను తీసే ఈ మహాగణపతికి చాలా విశేషమైన ఫలితం ఉంటుంది. కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ గణపతిని సేవించవలసిందిగా కోరుతున్నాము. ఓం నమః శివాయ. అలాగే దీని పక్క జంట నాగులు, ఒక మన భక్తుడు ఒక 2 సంవత్సరాల కిందట వాళ్ళకు సంతానం కలిగితే జంట నాగులు ప్రతిష్టాపన చేస్తా అని చెప్పి అనుకుంటే వాళ్ళకు సంతానం కలిగినది. అందుకోసమని ఆ జంట నాగులు ప్రతిష్టాపన జరిగినది.
ఆహా, ఓకే.
ఇక్కడ కూడా కుజదోషం, సర్పదోషము, కళ్యాణ దోషం ఉన్న వాళ్ళు కూడా వచ్చి ప్రతి మంగళవారం మంగళవారం ఈ జంట నాగులకు అభిషేకం చేయడం జరుగుతుంది. వాళ్ళు కూడా చాలామందికి రిజల్ట్ వచ్చినాయి. ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ మంత్రం మంగళారతి సమయంలో భక్తు భక్తి భావం శాంతి శుభం మంగళం ప్రసాదించే శివతత్వం శివాయ మంత్రం మంగళహారతి సమయంలో భక్తులక్తి భావం శాంతి శుభం మంగళం ప్రసాదిం. కరుడమరుక త్రిరియుణ్ణి మనసియాయ మంత్రం మగారు రమరుక త్రిరియుణ్ణి మనసియాయ మంత్రం మగాలహారతి సమయంలో భక్తుల భక్తి భావం శాంతి శుభం మంగళం ప్రసాదించే శివ తత్వం.